ఇక్కడ వయసు మీద ప్రతి మగాళ్ళ వయసుకి అన్యాయం జరుగుతుంది ఇక్కడ.
రేపటి
40 ఏళ్ళు.
నమ్ముతారా? నమ్ముతారా? నాకు 40 ఏళ్ళు అంటే ఎవరన్నా నమ్ముతారా?
నేను నమ్ముతా. 50.
కనీసం నాకు 20 ఏళ్ళు అన్నా కూడా నమ్మరు. నాకు ఎన్నో ఒక 12, 13, 14, 15 అంటే నమ్ముతారు అంతేనా?
ఎవడో కెమెరా మనం కేటాయించాడు.
చిన్నపిల్లలు కావాలి చూడండి,
ఎర్రి పప్ప.
బ్రో స్కామ్ చేయ బ్రో, ఫోన్ అటు నుంచి ఇటు వెళ్ళిపోదాంపా.
గడ్డం ఉంది, గడ్డం ఉంది, చిన్నపిల్లలు వైట్ చూడండి. కావాలి చూడండి, సేమ్ ఏజ్ ఇద్దరిది, ఇద్దరు సేమ్ ఏజ్, సేమ్ హైట్
ఫోన్ తీసుకుని వెళ్ళిపోదామా? స్కామ్.
ఏడుస్తుడు మామూలు కాదు.
చూడండి, సేమ్ హైట్ సేమ్ ఏజ్ కాబట్టి
నిన్ను కొత్తని కొడతారు.
మామయ్య మామయ్య.
కొత్త సంవత్సరం కొత్త నువ్వు చెప్తావు నాకు అలాగే.
మామయ్య అన్న మామయ్యను. నేను ఆ డైలాగ్ తప్ప ఏం రాదు.
ఇప్పుడు చెప్తా, దయచేసి రేపు అంటే ఇంకొక 3-4 రోజుల్లో రాబోయే 31 ఎవరు దయచేసి అమ్మాయిలతో ఆంటీలతో ఇలా తెల్లగుండే అమ్మాయిలతో తిరగకండి బయట.
లేదు లేదు.
Very very danger.
ఏ నన్ను ఎందుకు కలుసుకో?
ఈ సంవత్సరం నుంచన్న ఈ 2020 సంవత్సరం అయితే మానండి, మారండి.
పరుగులు
రంగు చూసి రూపు చూసి మోసపోకండి, సరేనా? మీరు మీరు మీద తెలుసుకోండి. మీరే చెప్పారు అంటే నీలాంటి అందమైన అమ్మాయి, తెల్లగుండే అమ్మాయి నమ్మదు.
నిన్ను ఆరోలో కొడతారు, ఫ్రెండ్స్ కొడతారు.
నాలాంటి వాళ్ళని మంచి వాళ్ళని నమ్మాలి.
అన్న
అంటే నేను నమ్మటవా?
లేడీసే కొడతారు.
మంచిగా కదా.
అంటే నేను ప్రేమించమంటావా?
ఓ,
చూస్తారు కదా, ఎవరైనా అబ్బాయిలు ఎవరైనా చూసి ఎవరు ప్రేమ చేసినంటే సరే, నువ్వు ఇలా ఉన్నావు, నువ్వేమన్నావు?
నేను నేను అన్నాను.
నీలాంటి అమ్మాయిలు అన్నావా? నేను మంచిదాన్ని కదా, నేను అలాంటిదే, నేను నన్ను ప్రేమించమనంటే
రౌడీ షీట్.
అరే ఆపురా, ఏం చేసినవురా, ఆపురా.
దయచేసి అందరూ వెళ్ళండి, వెళ్ళండి, ఎక్కడి నుంచి వెళ్ళండి.